అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియోతో మీ ముందుకు ఎందుకు వస్తున్నానంటే, మన ఆంధ్రప్రదేశ్ టూరిజం మినిస్టర్ అయి ఉండుకొని ఈరోజు జనవరి 1 రోజున వీడియో చూపిస్తాను. నేను నా నోటితో చెప్పేది కాదు, వీడియో చూపిస్తా చూడండి. చూశారు కదా, ఇది మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉండేది. బయటకేమో మేము చాలా ఉత్తమైన వాళ్ళము, మేము చాలా మంచి వాళ్ళము అని చెప్పి బయట చెప్పుకొని జనాలు లేక వచ్చినప్పుడేమో తిరుగుతారు, లోపల ఇట్లాంటివి ఉంటాయి. రెండో రకం ఉంటుంది, ఇది రెండో రకం. దీన్ని ఎన్ని తిట్టినా, దీన్ని ఎన్ని మాట్లాడినా, నా మీద కేసులు పెట్టినా, ఏమి చేసినా దీన్ని మాత్రం ఉతికారేయాల్సిందే. ఎందుకంటే నేను ఆ మాట ఎందుకంటున్నానంటే, ఇది సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిండేది. రోజా అంటే సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చింది. అలాంటిది మా లోకేష్ బాబు గారి గురించి, మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా ఎటకారాలు మాట్లాడుతుంది. దీన్ని ఏమన్నా కూడా తప్పులే. ఇలాంటి మనకు మినిస్టర్లు, మన ఆంధ్రప్రదేశ్కు మినిస్టర్లు, మన కర్మ. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఈ నూతన సంవత్సరం సందర్భంగా నేను చెప్తాను, ఇక్కడి నుంచైనా మనము కానీ మారకపోతే మన రాష్ట్రం కాదు కదా, మన రాష్ట్రంలో ఎవరు ఉండరు. మాకైతే ఇబ్బంది లే, దేవుడిదైతే మేము విదేశాల్లో ఉన్నాం, మేమేదో మేము బతుకుతాం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉండే మాలాంటి సామాన్య కార్యకర్తలు కానీ, సామాన్య జనం కానీ, ఈ సైకోగాడు మొత్తం అందరినీ కుప్పకూల్చేస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. ఎందుకంటున్నా అంటే ఇలాంటి వారి వల్లనే. ఇలాంటి వారు ఏం చేస్తారంటే, బయటకేమో సమాజ సేవ, లోపలేమో రెండో రకం పనులు. దీన్ని ఏమన్నా తప్పులే, ఈ రోజాని ఏమన్నా తప్పులే. ఎందుకంటే దీని అలవాటు, దీని వృత్తి అది. ఇలాంటి వాళ్ళు కూడా మా నాయకుల గురించి, మా తెలుగుదేశం కార్యకర్తల గురించి, మా జాతీయ కార్యదర్శి నారా లోకేష్ బాబు గురించి పప్పు చెప్పు అంటా ఉంటే మాకు రగిలిపోతూ ఉంది. ఇలాంటి పనికి మాలినటివన్నీ మా నాయకుల గురించి మాట్లాడితే మాకెట్లా ఉంటుంది? మాకు ఇది ఇట్లాంటివి దొరికితే చాలు, మాకు ఇంకేం కావాలా? మేము మాట్లాడలేమా? పబ్బులేకి పోయి డ్యాన్స్ చేస్తాను ఈ రోజా అంటే. దీని సంస్కారం అది.
ఇక నుంచైనా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కావాలంటే, మన ఆంధ్రప్రదేశ్ యువత బాగుపడాలంటే, ఉద్యోగ అవకాశాలు కావాలంటే ఎలాంటి వారు నాయకులుగా కావాలనో మీరు ప్రతి ఒక్కరూ గమనించండి. 2024 స్టార్ట్ అయ్యింది ఈరోజు లాస్ట్. 2024 స్టార్ట్ అయ్యింది, 2023 లాస్ట్ ఈ రోజుతో. ఇక నుంచి అయినా మనం ఒక సమర్థవంతమైన నాయకత్వాన్ని ఎన్నుకుందాం. ఇలాంటి సన్నాసులందరినీ బంగాళాఖాతంలో కలిపేసి మనం సమర్థవంతమైన నాయకుల్ని మనం ఎన్నుకుందాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.